Praise the Lord. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మన జీవితంలో తృప్తి ఉందా? మీరు తృప్తి కలిగి జీవిస్తున్నారా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఎందుకంటే ఈ కాలంలో చాలామంది తృప్తి లేక జీవిస్తున్నారు. ఇప్పుడు ఎన్ని వచ్చినా, ఎంత ఆస్తి వచ్చినా, ఈ అనుకున్నదంతా వచ్చినా కానీ నాకు ఇంకా ఏదో కొదువు ఉందే, నాకు ఇంకా కావాలని ఎంతోమంది తృప్తి లేకుండా జీవిస్తూ ఉన్నారనమాట. చాలామంది మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకి భార్యాభర్తలు ఉంటారు. భార్య ఏమో, ఏమండి పక్కిల్లు పక్కింటి వాళ్ళు కారు కొన్నారండి, మనం కూడా కారు కొందామండి అని భర్తతో అనింది. భర్త అన్నాడు, నా భార్య అడక్క అడిగింది, తన కోరిక ఎలాగైనా నెరవేర్చాలని చెప్పి కారు కొందాం అనుకుంటాడు. అయితే తను చేసే పనిలో జీతం ఎంత వస్తుందంటే పదిహేను వేలు, కటింగ్లు పోగా పదమూడు వేలు పన్నెండు వేలు అట్లా వస్తుంది. అయితే ఇవేం ఆలోచించలే భర్త, మన మన స్తోమత ఏంది ఇవేం చెప్పుకోలే, నా భార్య అడక్కడికి అడిగిందని కారు కొందామని ఫిక్స్ అయిపోయాడు. అయితే ఇప్పుడు తను సంపాదించే జీతంలో కారు కొనటానికి ఎట్టి పరిస్థితుల్లో అది సాధ్యం కాదు. అయితే ఎలా కొనాలి ఆలోచించి అక్కడను ఇక్కడ ఇక్కడ ఎక్కడో చోట అక్కడ ఒక లక్ష, ఇక్కడ ఒక రెండు లక్షలు, మొత్తానికి అందరిని అడిగి అప్పు చేసి మొత్తానికి కారు కొన్నాడు. కారు కొంటే ఒక కారు కొన్న రెండు రోజులు హ్యాపీగానే ఉన్నారు, తృప్తితో ఉన్నారు ఆ రెండు రోజులు. తర్వాత వాళ్ళ ఆవిడనిందో, ఏవండి ఈ కారు మరి చిన్నగా ఉందండి, పెద్దది కొనండి కారు అనింది. మన పిల్లలకి చాలలేదండి కారు, పెద్దది కొనండి అని అడిగింది. భర్తుండి ఖచ్చితంగా కొంటానని చెప్పి మళ్ళీ తన స్తోమత కూడా ఆలోచించకుండా మళ్ళీ అక్కడ అప్పు చేసి ఇక్కడ అప్పు చేసి కొన్ని లక్షల అప్పు అప్పు దాకా అయిపోయింది. వడ్డీలు పెరిగి నిద్ర లేక వడ్డీలు పెరిగి కొన్ని లక్షల వరకు వెళ్ళిపోయింది అప్పు. ఇప్పుడు కారు కొన్నాడు, బాగానే ఉంది. ఇప్పుడు కారు అతనికి వాళ్ళ డబ్బుని ఇవ్వలేదు, పైగా ఇంకా అప్పులు పెంచింది. అయితే వాళ్ళు ప్రతిరోజు నిద్ర పోని రోజులు చాలా ఉన్నాయి. ప్రశాంతంగా అన్నం తిందామన్నా కానీ అప్పులు గుర్తొస్తున్నాయి, అప్పులు పెరిగిన వడ్డీలు గుర్తొస్తున్నాయి. వడ్డీలు తీర్చేసరికి వాళ్ళ పని అయిపోతుంది. మీరే ఆలోచించండి, పదిహేను వేలు ఉద్యోగి అన్ని లక్షలు తీర్చాలంటే ఎలా చెప్పండి? బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ కూడా లేదు. అయితే అప్పుల వల్ల చాలా చాలా ఎట్లంటే అట్ట కృంగిపోయారు. అయితే ఇందులో మనం తెలియాల్సింది ఏంటంటే, మనలో ఉన్నంత వరకే మనము తృప్తితో ఉండాలండి. దేవుడు మనకి ఎంతవరకు అయితే ఇస్తాడో అంతవరకు మనం తృప్తి చెందాలి. లేదు నాకు ఇంకా కావాలి, నాకు ఇంకా అది కావాలి, ఇది కావాలి, ఇది చిన్నగా ఉంది, నాకు ఇంకా పెద్దదిగా, ఇవన్నీ మనకి తృప్తిని ఇవ్వలేదండి, తృప్తినివ్వవు. ఎందుకంటే మానవుడి యొక్క మైండ్ సెట్ అలాగుంటుంది. మానవుడి స్వభావం ఎలా ఉంటుందంటే, ఎక్కడైనా మనకు వస్తుందంటే ఉన్నదా వచ్చిన దాంతో తృప్తి పడరు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అన్నంత అట్లానే ఉంటాడు. కానీ వచ్చింది వచ్చింది ఉపయోగించుకొని తృప్తి పడదాం అనేది ఉండదు మానవుడికి. పైగా అది మరణానికి కూడా దారితీస్తుంది. తృప్తి లేని జీవితం వ్యర్థమండి. నీకు ఎంతున్నా కానీ నువ్వు నీలో తృప్తి లేకపోతే వ్యర్థమే. దేవుడు మనల్ని ఉన్నంత వరకే తృప్తి పొందమన్నాడు, కానీ లేని వాటి కోసం పరుగులు తీయకూడదు అన్నాడు. లేని వాటి కోసం పరుగులు ఎత్తకూడదు. మనం ఉన్నంత వరకే దేవుడు మనకి ఇస్తే, మనకి గుడిసిస్తే మనం ఉన్నంత వరకే తృప్తి పడాలి. మనకి చిన్న ఇల్లు ఇస్తే ఉన్నంత వరకే తృప్తి పడాలి. అంతేగాని లేని వాటి కోసం అప్పులు చేసి అప్పులో ఇంటికి వచ్చి ఎంతో బాధిస్తుంటే ఎంత అసలు ప్రశాంతంగా నిద్ర పట్టదు, అన్నం కూడా తినమండి. బైబిల్ సెలవిస్తుంది, తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఏడు నుంచి పదకొండు వరకు చదువుకుందాం. మీరు కూడా బైబిల్స్ ఉంటే తీయండి, బైబిల్స్ చేత పట్టుకొని తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం తీద్దాం, చదువుకుందాం. ఓకేనా? మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై యుండి వాటితో తృప్తి పొందియుందుము. ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. బాగా వినండి ఈ మాట.
కొందరు దానిని ఆశించి, ధనాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే ఏం చేస్తారంట? పొడుచుకుంటారంట. అయితే దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతి, భక్తి భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. ఈరోజు అన్నదమ్ముల మధ్య కూడా ఆస్తి కోసం చంపుకునే స్థితికి కూడా వెళ్ళిపోయారండి. చాలామంది ఉన్నారు. ఆస్తి కోసం తల్లిదండ్రులు చంపేసే వాళ్ళు కూడా ఉన్నారు. మీకు తెలుసా? ఆస్తి కోసం అన్నదమ్ములు హత్య చేసుకు ఒకరినొకరు హత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆస్తి కోసం తల్లిదండ్రుల్ని రోడ్డు మీద వదిలేయటం, అనాథాశ్రమంలో చేర్పించటం, రోడ్డు మీద వదిలివేయటం, ఇలాగా చాలామంది ఉన్నారండి. కేవలం ఆస్తి కోసం. డబ్బు మానవుడికి అవసరమే, కానీ డబ్బే శాశ్వతం కాదండి. అక్కడ బైబిల్లో సెలవిచ్చినట్టుగా ఒకరినొకడు పొడుచుకుందురంట. డబ్బు అలాగా చేయటానికి ప్రయత్ని చేయటానికి ఆపాదిస్తుంది. డబ్బు ఎంత మనిషిని ఎన్ని విధాలుగైనా చేయొచ్చండి. మరి డబ్బు చేస్తుందండి డబ్బు. అయితే నీతిమంతుడు, దైవజనుడైన విశ్వాసాన్ని ఎవరైనా ఎలా ఉండాలంటే డబ్బు కోసం కాదు, నీతిని, భక్తిని, విశ్వాసమును కలిగి ఉండాలని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మీరు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. నాకు డబ్బు పిచ్చి ఉందా, లేదంటే ఏదైనా తృప్తి లేకుండా ఏదైనా పిచ్చి ఉందా నాకు? దేవుడు తప్ప మనకి ఎవ్వరూ ఎక్కువ కాదండి. దేవుడు తప్ప మనకి ఎవ్వరు ఎక్కువ కాదు. ఫస్ట్ ప్రయారిటీ మీరు దేవునికి ఇస్తున్నారా అనేది ఇక్కడ బైబిల్ సెలవిస్తుంది. ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవుని ఏ ఎవరండి దేవుని తప్ప మొదటి స్థానం ఎవరికి ఇస్తున్నారో ఒకసారి పరీక్షించుకోండి. కాబట్టి మనము దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. దేవుడు ఫస్ట్ నీ దేవుని యొక్క రాజ్యాన్ని, నీతిని మనం వెతికితే అప్పుడు మన మనకి కావలసిన ప్రతి అక్కర తీరుస్తాడు దేవుడు. మళ్ళీ చెప్తున్నాను, అక్కర తీరుస్తాడు, కోరికలు కాదు. చాలామంది దేవుడు దేవుని పని చెప్పి నేను చేస్తే, దేవుని పని చెప్పిన పని నేను చేస్తే దేవుడు నా కోరిక తీరుస్తారు అనుకుంటారు. కాదు కాదండి, మీ యొక్క అక్కర తీరుస్తాడు, అంటే అవసరం తీరుస్తాడు. అర్థమవుతుందా? సపోజ్ మీకు ఇప్పుడు ఏదంటే డబ్బు విషయంలో అయినా, ఏదైనా ఏదొక విషయంలో అయినా మీకు హెల్ప్ కావాలి. అయితే దేవుడు మీ యొక్క అవసరాన్ని తీరుస్తాడు. కానీ నాకు పలానా ఇది కావాలి దేవా నాకు సాయం చేయమంటే అట్లా కాదండి. దేవుడు నీకు ఏది అవసరం, ఏ సమయంలో ఏది అవసరమైతేనే, ఏది అవసరమో నీకు దాన్ని మాత్రమే తీరుస్తాడు. నీకు ఏ సమయంలో ఏది కావాలో అది ఇచ్చే దేవుడు అండి. అంతేకాని నువ్వు నువ్వు నాకు ఇంకా కావాలి, ఇది సరిపోదని తృప్తి లేకుండా జీవించావా, దేవుడు మన జీవితాన్ని కూడా మెచ్చడండి. కాబట్టి మన జీవితంలో తృప్తి ఉందా ఒకసారి మనల్ని పరీక్షించుకోవాలి. నేను తృప్తి కలిగి జీవిస్తున్నానా? ప్రతి విషయంలో దేవ దేవా నాకు ఈ పూటకి అన్నం ఇచ్చావు, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ప్రార్థన చేసుకోవాలి ప్రతి విషయంలో ప్రార్థన. చాలామంది చిన్న విషయాలు ప్రార్థన చేసుకుంటారు, ఏంటి చిన్న విషయాలు అవసరం లేదు ప్రార్థన. ప్రతి విషయంలో కూడా ప్రార్థన చేసుకోవాలి. ప్రతి విషయంలో కూడా ప్రార్థనేనండి ముఖ్యం. ఎవరు చెప్పారండి చిన్న చిన్న విషయాలకి అక్కర్లేదు ప్రార్థన అని? ప్రతి విషయం కూడా ఈ భూమి మీద మనం ఉన్నంత కాలము ఏ విషయమైనా, ప్రతి చిన్న విషయమైనా మనం ప్రార్థన చేసుకొని అడుగు పెట్టాలి. కాబట్టి అన్నం తింటున్నప్పుడు కానీ, బయటికి వెళ్తున్నప్పుడు కానీ, ఏదన్నా పని మొదలుపెట్టే ముందు కానీ, ఏదో ఒకటి మనం ఫస్ట్ ప్రార్థన ప్రేయర్తో స్టార్ట్ చేసి ప్రేయర్తో ఎండ్ చేయాలండి. దేవుడు మన జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. అయితే కోరికలు ఇవి దేవుడు మెచ్చడండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే బైబిల్లో ఉన్నట్టుగా ముందుగా ఆయన నీతిని రాజ్యాన్ని వెతకాలి. ఆయన కోసం మనం పనిచేసే దేవుడు మనల్ని ఘనపరుస్తాడంట. అప్పుడు ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయండి. నీకు ఏది అవసరమో ఇవన్నీ వస్తాయి. అంతేగాని నాకు ఇప్పటికిప్పుడు ఇది కావాలని చెప్పి అట్లా పెట్టి అక్కడ అప్పు చేసి ఇక్కడ అప్పు చేసి పీకల మీదకి తెచ్చుకోవద్దు దయచేసి. కాబట్టి దేవుడిచ్చిన జీవితాన్ని తృప్తితో జీవిద్దామండి. ఉన్నదాంతో కలిగిన తృప్తితో జీవిద్దాం. నా దగ్గర ఇది ఉంది, వాడి దగ్గర అది లేదు, వాడి దగ్గర అది లేదు, వాడి దగ్గర అది ఉంది, నా దగ్గర లేదు, నాకు ఇవ్వవా దేవుడు, ఇవి వద్దు. నీ దేవుడైన నీ దేవుడైన యెహోవాను శోధింపవలదని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి తృప్తి కలిగి జీవిద్దాం. దేవుడిచ్చిన ఈ జీవితాన్ని మనము దేవునికే మనము ఇద్దామండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మెసేజ్ విన్నా విన్నారని, ప్రతి ఒక్కరూ ఈ మెసేజ్ ద్వారా ఎంతో కొంత కొంచెం నేర్చుకున్నారని నాకు అనిపిస్తుంది. కాబట్టి మరొక మెసేజ్తో మీ ముందుంటాను. Until then, God bless you. Amen.